Hi friends, welcome back to Harry Trends. నేనైతే ఇవాళ మా మినీ garden లో నేను పాలకూరను అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. అసలు ఒక్కొక్క లీఫ్ అయితే ఎంత లెంతీగా ఉందంటే చాలా ఆర్గానిక్ వితౌట్ కెమికల్స్తో అయితే నేను పండించాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఆకుతోటి మనము పాలక్ పన్నీర్ కానీ పప్పు కానీ ఏదైనా వెరైటీస్ చేసుకుంటే. నేను మొత్తం ఐదారు కుండీల్లో అయితే పాలకూర వేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. అసలు ఒక్కొక్క కుండీలోది ఒక్కొక్క పెద్ద కట్ట అయ్యేంత క్వాంటిటీ అయితే వస్తుంది. ఈ పాలకూర మొత్తం కట్ చేసి నేను దీంతో ఏ వెరైటీ చేశానో అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక బకెట్లో అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది కూడా చాలా బాగా వచ్చింది. పెద్ద సైజులో ఉన్నాయి ఆకులు. కింద ఒక లేయర్ ఆకులు మొత్తం కింద సాయిల్కి అయితే టచ్ అయిపోయి వేస్టేజ్ అయితే అయింది చాలా భాగం. అన్ని కుండీల్లోది ఒకే రోజు హార్వెస్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు నాకు. ఎప్పుడు అవసరమో ఏ కర్రీస్లోకి అప్పుడే కట్ చేసుకోవచ్చు. కానీ నేను మీకు ఒక మూడు కుండీల్లో కట్ చేస్తే ఎంత క్వాంటిటీ అయితే మనకు వస్తుంది అనేది చూపించడానికే నేను ఇప్పుడు ఇవంతా కట్ చేశాను. తర్వాత ఈ ఆకులన్నిటినీ నీట్గా వాటర్లో అయితే వాష్ చేసేసాను. నాకు ఎప్పుడూ ఒక డౌట్ ఉండేది, బయట నుంచి పాలకూర కొనుక్కొచ్చినప్పుడు అది కడగంగానే ఆ వాటర్ అంతా గ్రీన్ కలర్లోకి అయితే చేంజ్ అవుతాయి సేమ్ ఇలాగే. అప్పుడు నాకు డౌట్ ఉంటుంది ఏంటంటే ఆకులకి ఏమన్నా గ్రీన్ కలర్ వేస్తున్నారా అని. ఇంట్లో పండించిన పాలక్ కూడా వాష్ చేస్తే ఇలాగే కలర్ వస్తుందని నాకు అర్థమైంది.